హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు సూర్య భగవానికి నైవేద్యమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ఈ దేవుడి ప్రసాదంని ప్రిపేర్ చేసుకునే దానికోసం ఇత్తడి గిన్నెను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మూడు పక్కల ఈ విధంగా బొట్టు పెట్టుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత మనం ఎక్కడైతే ప్రిపేర్ చేస్తున్నామో ఆ గ్యాస్ స్టవ్ కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అండ్ ఈ గ్యాస్ స్టవ్ కింద పద్మ ముగ్గు, అదేవిధంగా మనం ఏ బర్నర్ అయితే యూజ్ చేస్తామో అక్కడ ఇలా ముగ్గుల్ని వేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం నైవేద్యాన్ని రెడీ చేసుకుందాము. దానికోసం ఇక్కడ నేను హాఫ్ లీటర్ మిల్క్ని యూజ్ చేస్తున్నాను. ఆవు పాలు దొరికితే ఆవు పాలు వాడుకోండి, లేదా గేదె పాలైనా వాడుకోవచ్చు. కానీ రథసప్తమి రోజు సూర్య భగవానికి ఆవు పాలే సమర్పిస్తారు. దొరకదు కాబట్టి సిటీస్లో ఎక్కువగా నేనైతే ఇక్కడ గేదె పాలని యూజ్ చేస్తున్నాను. హాఫ్ లీటర్ని యాడ్ చేసుకొని తర్వాత దీన్ని మనము 3 సార్లు పొంగించుకోవాలన్నమాట. అంటే 3 సార్లు ఇది పొంగినట్లుగా అయిన తర్వాత మనం బియ్యం అనేది ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాలను మనం పొంగనిద్దాము. నిజానికి ఈ ప్రసాదం మనము సౌకర్యం లేక గ్యాస్ స్టవ్ పైన ప్రిపేర్ చేస్తున్నాం, కానీ దీన్ని కట్టెల పొయ్యి మీద సూర్యుడికి ఎదురుగా ఈ నైవేద్యం అనేది తయారు చేస్తారు. అదేవిధంగా నైవేద్యం చేసేటప్పుడు ఆవు పిడకలతో ఈ నైవేద్యంని ప్రిపేర్ చేస్తారండి. ఆవు పిడకలు మన ఇంట్లో కాలినట్లయితే అవి ఎంతో ఇంటికి మంచిదన్నమాట. మీకు ఆ సౌకర్యం ఉన్నట్లయితే తప్పకుండా అలా ప్రిపేర్ చేసుకోండి. మాకు ఆ ఫెసిలిటీస్ లేదు కాబట్టి ఇలా గ్యాస్ స్టవ్ పైన చేస్తున్నాము. ఇప్పుడు ఇది 3 సార్లు పొంగనివ్వాలి. ఈ లోపల కొత్త బియ్యం తీసుకొని ఇందులోకి ఆవు నెయ్యిని బియ్యం కంతా కలిసేటట్టుగా పట్టించాలి. ఇలా మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని కొంచెం కొంచెం బియ్యంగా మనము మనసులో అనుకొని తీసుకోవాలి. ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఆ నలుగురు పేరుతో కొంచెం కొంచెం బియ్యంని పక్కకు తీసుకొని నెయ్యిని ఈ విధంగా బియ్యంకంతా కలిపి పక్కనుంచుకోవాలి. పాలు 3 సార్లు పొంగేటప్పుడు సూర్యభగవానికి నమస్కారం చేసుకుంటూ 3 సార్లు పొంగిన తర్వాత మనసులో ఇంట్లో వాళ్ళ పేర్లు ఒక్కొక్కటి అనుకుంటూ కొంచెం కొంచెం బియ్యం ఇందులోకి వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ వేశారంటే ఉడకదండి. మనం ఇక్కడ పాలతోనే కంప్లీట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బియ్యం వేసుకోవాలి. సో హాఫ్ లీటర్కి ఎంతైతే మనకి పొంగల్ ఉడుకుతుందో జస్ట్ ఇలా వేళ్లతో కొంచెం కొంచెం పేర్లని మనసులో అనుకుంటూ బియ్యం వేసుకోవాలి. ఇది బాగా ఉడికింది మెతుకున్న తర్వాత బెల్లంని వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పౌడర్ వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల పాలనేవి విరగకుండా ఉంటాయి. లేదా మీరు బెల్లం కనుక తీసుకున్నట్లయితే ముందుగా సిరప్ ప్రిపేర్ చేసుకొని చల్లారిన తర్వాత బెల్లం సిరప్ని వడై కట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. మెతుకు అనేది మెత్తపడిన తర్వాతే బెల్లం సిరప్ అనేది యాడ్ చేయాలి. ఇదిగోండి, నేను పౌడర్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఏం అవసరం లేదు. ఈ విధంగా పరమాన్నం బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయింది కదా పరమాన్నం అనేది. ఇప్పుడు మీరు ఇందులోకి జీడిపప్పులు, కిస్మిస్లు, అదేవిధంగా ఇలాచి పౌడర్ అలాంటివి ఏమీ వేయకూడదు. నెయ్యి తప్ప ఇంకా ఏమీ వేయకూడదండి. బెల్లము, నెయ్యి అంతే ఈ పొంగలికి మనము యూజ్ చేయాల్సింది. ఇప్పుడు దీన్ని మనము నైవేద్యంగా సూర్యభగవానికి సమర్పిద్దాము. అయితే ఇక్కడ నాకు సిటీస్లో ఈ చిక్కుడాకులు అనేవి దొరకవు కాబట్టి ఇక్కడ నేను ఇత్తడి ప్లేట్ పైన విస్తరాకు వేసుకొని 21 స్పూన్ల ప్రసాదంని ఇందులోకి నేను పెడుతున్నానండి. ఇలా ముద్దల్లాగా 21 పెట్టాలన్నమాట. 21 పెట్టి దీన్ని మనము సూర్యుడికి ఎదురుగా మనము నైవేద్యాన్ని దేవుడికి సమర్పించాలి. ఇదిగోండి, ఎక్కడైతే సూర్యుడు మనకి ఉంటాడో ఆ ప్లేస్కి వెళ్ళి సూర్యుడికి ఎదురుగా ఈ నైవేద్యం పెట్టి దేవుడికి నివేదన చేయాలి. ఇలా సూర్య భగవానికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఇంట్లో పూజ గదిలో కూడా ఈ విధంగా చిక్కుడుకాయలతో రథంని తయారు చేసుకొని రథం లోపల ఇక్కడ నేను తమలపాకు పైన సూర్య భగవాని ఆకారంలో గంధంతో ఈ విధంగా బొమ్మలాగా చేసుకున్నానండి. దానిపైన పసుపు కుంకుమలతో ఈ విధంగా అలంకరించుకొని తర్వాత ఇలా ఎర్ర మందారాన్ని, దేవుడికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు మందారాన్ని దేవుడికి పెట్టి నైవేద్యాన్ని ఈ విధంగా సమర్పించుకోవాలి. మీకు ఈ రథసప్తమి రోజు ఏదైనా ఇబ్బంది అని అనిపిస్తే మిగిలిన ఆదివారాలలో ఎప్పుడైనా ఈ పూజను మనము చేసుకోవచ్చండి. తర్వాత ఈ రథసప్తమి రోజు సూర్య భగవానికి ఆదిత్య హృదయం, అదేవిధంగా సూర్యాష్టకం చదువుకోవాలి. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.